Audio Jungle. Audio Jungle.
ASHA వర్కర్ల పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇప్పటికే ఆల్రెడీ 2 జిల్లాలు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇది చూస్తే కనుక మూడో జిల్లా, ఇది మూడో జిల్లా ఏంటంటే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఇది మనం చూస్తే కనుక మంగళగిరి ఏపీ ప్రభుత్వం వారు గుంటూరు డిస్టిక్, అలాగే రూరల్ మరియు అర్బన్ ఏరియాలో ఉన్న ఆశా వర్కర్ల పోస్టులు భర్తీ చేయడానికి ఎన్టీఆర్ జిల్లా వారు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం. మనం చూస్తే కనుక ఇందులో మనం చూస్తే వయసు విషయానికి వచ్చేసరికి ఇక్కడ ఈ ఆశా వర్కర్లకి 25 సంవత్సరాలు నిండి ఉండాలి, గరిష్ట వయసు 45 సంవత్సరాలు వయసు ఉండాలని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగిందనమాట. సహజంగా ఈ ఆశా వర్కర్లకి ఎవరైతే ఉన్నారో మ్యారీడ్, పెళ్ళైన వాళ్ళు వారికి ప్రిఫరెన్స్ ఇస్తామని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. లేదా విడో కానీ, డైవర్స్డ్ కానీ, సపరేటెడ్ అండ్ లీగల్ కానీ సపరేటెడ్ కానీ వారికి ఏమైనా ఉంటే కనుక వారికి కూడా అవకాశం కల్పిస్తారనమాట. అయితే మనకి ఇక్కడ ఏంటంటే ఆధార్ కార్డు ఉండాలి వారు, అలాగే రెసిడెన్షియల్ ప్రూఫ్, అక్కడ స్థానికంగా నివాసం ఉంటున్నట్టు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కూడా కావాల్సి ఉంటుందన్నమాట. అయితే దీనిలో క్వాలిఫికేషన్ వచ్చేసరికి చెప్పాను కదండి, 10th class పూర్తి చేసి ఉండాలి. ఎవరైనా సరే కంప్లీట్గా 10th class పూర్తి చేసిన వారు ఈ పోస్టులకి ఎలిజిబుల్ అనమాట. అయితే మనకు చూస్తే కనుక ఇక్కడ నోటిఫికేషన్ ఇంకో పాయింట్ ఇవ్వటం జరిగింది. The education qualification and age criteria can be relaxed if the no suitable human employees in this qualification is available in the area. ఆ ఏరియాలో కనుక ఆ అర్హత గల పిల్లలు 10th class చదివిన వాళ్ళు లేకపోయినా, లేదా ఆ వయసు వారు కనుక అక్కడ అందుబాటులో లేకపోతే వారికి సడలింపు ఉండి అందులో రిలాక్సేషన్ ఉంటుంది. అంటే 10th class కాకపోయినా పోస్ట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే నేను చెప్పిన వయసు లేకపోయినా సరే రిలాక్సేషన్ వచ్చే అవకాశం ఉంది. అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. మరి ఇంపార్టెంట్ డేట్లకు వచ్చేసరికి 25వ తేదీ నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. 25వ తేదీ నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ 30వ తేదీ లోపు సాయంత్రం 5 గంటల లోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రొవిజనల్ లిస్టు జూలై 2 ఇస్తారు. Objections of the provisional list ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే 5వ తేదీన టైం ఉంది. అలాగే మెరిట్ లిస్ట్ మరలా 9వ తేదీన పబ్లిష్ చేస్తారు. అపాయింట్మెంట్ ఆర్డర్ 14వ తేదీన ఇస్తారు. అభ్యర్థులు అంటే దరఖాస్తు చేసుకున్న కనీసం ఒక 15 రోజుల్లోపు ఉద్యోగంలో చేరే అవకాశం ఉంది కాబట్టి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి.
ఇదండి అప్లికేషను. ఈ అప్లికేషన్ అంతా కూడా నేను జ్ఞానంలోక వెబ్సైట్ నందు ఇచ్చాను, డిస్క్రిప్షన్ నందు ఉంటుంది, అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ ఇవ్వటం జరిగింది, కొంచెం చూద్దాం చూడండి. తప్పనిసరిగా మహిళా అభ్యర్థి సంబంధిత గ్రామ వార్డులో నివసిస్తూ 20 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల వయసు కలిగి వివాహితై ఉండాలి. అంటే ఆ వార్డులో లేదా ఆ గ్రామంలో కంపల్సరిగా నివసిస్తూ ఉండాలి, ఆ వయసు వరకు ఉండాలన్నమాట. అలాగే వితంతువులు, విడాకులు పొందిన భర్త నుండి విడిపోయిన లేదా నిరాశ్రయులైన మహిళలకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. తర్వాత పాయింట్, 10వ తరగతి ఉత్తీర్ణత కలిగి ఉండాలి. తెలుగు భాష చదవటం రాయటం తప్పనిసరిగా వచ్చి ఉండాలి. తర్వాతది ఆరోగ్యం, సంక్షేమం, పారిశుద్ధ్యం, గర్భిణీ స్త్రీల ఆరోగ్యం వంటి సమస్యలపైన అవగాహన కలిగి ఉండాలన్నమాట. నాయకత్వ లక్షణాలు కూడా కలిగి ఉండాలని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. దరఖాస్తుతో పాటు అందజేయాల్సిన ఏమేమి దరఖాస్తుతో పాటు మనం సమర్పించాలనేది చూడండి. ఇక్కడ నివాస ధృవపత్రం అంటే తహసీల్దార్ గారు జారీ చేయబడిన నివాస ధృవపత్రము లేదా ration card, BPL card, voter card, Aadhaar card, bank pass పుస్తకం ఏదో ఒకటి వీటిలో ఉన్నది మనకి ఎన్క్లోజ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత 10వ తరగతి మార్క్ లిస్ట్ ఒకటి జత చేయాల్సి ఉంటుంది. అలాగే వైవాహిక స్థితి, వితంతువు కానీ విడాకులు పొందిన, భర్త నుండి విడిపోయినా, నిరాశ్రయైన ఉన్నట్లయితే వైవాహిక స్థితికి సంబంధించిన అంటే వారు ఏమన్నా భర్తను వదిలేసి ఉన్నారా లేదా వితంతువా విడాకులు పొంది ఉన్నారా అవన్నీ కూడా సొంత డిక్లరేషన్ ఒకటి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. దానికి సంబంధించిన ఏముండదు కాబట్టి సొంతంగా ఒక పేపర్ మీద వాళ్ళు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో అభ్యర్థులు సెల్ఫ్ డిక్లరేషను ఇవ్వాలన్నమాట. ఇదండి NTR జిల్లాకి సంబంధించిన ఆశా వర్కర్లకు సంబంధించిన అప్లికేషను. ఇక్కడ అభ్యర్థి యొక్క ఫోటో పేస్ట్ చేయాల్సి ఉంటుంది. ఎవరికి ఇస్తున్నాము, మెడికల్ ఆఫీసర్ NTR జిల్లా ఎక్కడైతే ఉందో ఆ వార్డు, ఆ ఏ సచివాలయం పేరు మరియు ఆ నెంబరు, ఆ వార్డు నెంబరు అక్కడ రాసి ఆ ఖాళీలు ఉన్న దగ్గర మనం దరఖాస్తు చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక అభ్యర్థి పేరు, భర్త తండ్రి పేరు, చిరునామా రాయాల్సి ఉంటుందన్నమాట. అలాగే పుట్టిన తేదీ, కులము రాయాలి. 10వ తరగతి ఉత్తీర్ణత వివరాలు ఇక్కడ రాయాల్సి ఉంటుందన్నమాట. మనం ఏ సంవత్సరంలో పాస్ అయ్యాం 10వ తరగతి, ఏ పాఠశాలలో లేదా ప్రైవేట్ స్టడీయా, ఫస్ట్ క్లాసా, సెకండ్ క్లాసా, థర్డ్ క్లాసా, పొందిన మార్కులు కూడా ఇక్కడ నమోదు చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి తెలుగు చదవగలం మరి రాయగల సామర్థ్యం ఉన్నారా, ఎస్, మీ యొక్క వైవాహిక స్థితి ఇక్కడ రాయాల్సి ఉంటుందన్నమాట. 5 సంవత్సరాలలోపు పిల్లలు ఉన్నట్లయితే పూర్తి వయసు ఆ టీకాలు ఏమైనా ఇప్పించారా, వారికి ఇవ్వలేదా అనేది కూడా మీరు ఇక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. అలాగే నేను చెప్పాను కదండి, ఆ మార్కులు లిస్ట్ కానీ, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, తర్వాత ఏదైతే ఆధార్ కార్డులు ఉన్నాయో అవన్నీ ఎన్క్లోజ్ చేసి ఇక్కడ ఈ అప్లికేషన్తో పాటు ఎన్క్లోజ్ చేసి సంతకం చేయాల్సి ఉంటుందన్నమాట. సంతకం చేసి ఇది మనకి రసీదు తీసుకోవాలి. ఎక్నాలజ్మెంట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అక్కడ కౌంటర్లో ఇస్తే మీరు ఎక్కడైతే దరఖాస్తులు తీసుకుంటున్నారో ఆ కౌంటర్కి వెళ్తే అక్కడ ఈ అప్లికేషన్ ఇస్తే తీసుకుంటారు, ఈ రసీదు ఇస్తారు. ఎందుకంటే రసీదు మనకి, ఎందుకంటే మనం దరఖాస్తు చేసామా లేదా మనకి ఎవిడెన్స్ ఉంటుందన్నమాట. ఇది మాత్రం ఇంపార్టెంట్. ఇక్కడ వైద్యాధికారి సంతకం పెట్టిస్తారు, ఆ దరఖాస్తు తీసుకోండి. మీరు ఆ దరఖాస్తు చేసుకోండి. అర్హత గల వాళ్ళు ఏమైనా మీకు డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.